సింగరేణిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నామని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కార్మికుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని చెప్పారు. కార్మికుల హక్కులు కాపాడే విధంగా ప్రజాపాలన అందిస్తామన్నారు. తెలంగాణలో బొగ్గుబావులు సింగరేణికి ఉండేలా కేంద్రంతో మాట్లాడతామన్నారు. గత ప్రభుత్వం సింగరేణిని నిర్వీర్యం చేసే కుట్ర చేసిందని మండిపడ్డారు భట్టి.
సింగరేణి కాలరీస్ తెలంగాణ రాష్ట్రానికి ఒక తలమానికం. గత ప్రభుత్వం సింగరేణి కాలరీస్ని కేవలం వాళ్ళ రాజకీయ అవసరాల కోసం మాత్రమే వాడుకుంది. అక్కడ భావోద్వేగాలను రెచ్చగొట్టి వారికి భవిష్యత్తులో కావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా వారి బిడ్డలకి భవిష్యత్తులో వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు రాకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని పది సంవత్సరాలు చేపట్టింది. ప్రతి శ్రామికుడు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేటువంటి ఒక గొప్ప నాయకుడిగా మేము చూస్తాం. బొగ్గు గనిలో పనిచేసేటువంటి ప్రతి వ్యవస్థ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేటువంటి వ్యవస్థగా మేము చూస్తాం. మీరందరూ కూడా ఈ రాష్ట్ర సంపదగా భావిస్తాం. అటువంటి సంపదనిచ్చేటువంటి మీరు మీ కుటుంబ సభ్యుల్ని, సింగరేణి సంస్థని జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటామని కూడా మీ అందరికీ మేము.